Praise the Lord. ఈరోజు వాక్యాంశము ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం మూడో వచనం. నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు ఏం మాట్లాడతారో మనతో చూద్దాం. ఆ ద్వితీయోపదేశకాండంలో అక్కడ చక్కటి మాట చూస్తున్నాం కదా, నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మును తిరిగి రప్పించును. చెరలో ఉన్న వాళ్ళని తిరిగి రప్పించే దేవుడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ఏ చెరలో ఉన్నావు అని దేవుడు నిన్ను అడుగుతున్నాడు. మనకున్న ప్రతి సమస్య ఒక చెరే కదా. నీకు నా ఆర్థిక ఇబ్బంది నీకు ఒక చెరే కదా. ఒకవేళ అటువంటి చెరలో నీవు ఉన్నావా? నీకు నా అనారోగ్యం కూడా ఒక చెరే కదా. ఆ అనారోగ్యం అనే బాధలో నీవు ఉన్నావేమో, ఆ చెరలో ఉన్నావేమో. పాపం అనేది కూడా ఒక చెరే కదా. ఆ పాపంలోనే ఉంటూ ఇంకా పాపం చేసుకుంటూ ఆ చెరలోనే నువ్వు ఉన్నావేమో. సమస్యలు సుడిగుండము అనే ఒక చెర. సమస్యలు ఎప్పుడు చూసినా సమస్యలు, ఇంట్లో ఏదో ఒక సమస్య. మరి ఆ సమస్యలు చెర సుడిగుండం అనే చెరలో నువ్వు ఉన్నావేమో ఒకసారి ఆలోచించు. నువ్వు ఏ చెరలో ఉన్నప్పటికీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రతి చెర నుంచి ఆయన మాత్రమే తప్పించగలిగిన దేవుడు. ఇందుని బట్టి నువ్వు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. నీ ప్రభుని నా చెర నుంచి విడిపిస్తాడు, విడుదలిస్తాడు. వంద శాతం భరోసా కలిగి నువ్వు జీవితంలో ఉండు. ప్రతి చెర నుండి విడిపించడకు ఆయన మాత్రమే సమర్థుడు. వేరెవ్వరూ నీ సహాయం చేయలేరు. ఒకవేళ నీ బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల వారు, నీ సొంత వారు, భర్త, భార్య, పిల్లలు కూడా కొన్నిసార్లు మనకు సహాయం చేయలేరు. ఆ చెర నుండి మనకు బయటకు తీసుకురా తీసుకురాలేరు. అటువంటి సామర్థ్యం వారికి లేదు. కానీ దేవుడైతే తీసుకురాగలడు. కాబట్టి నువ్వు నమ్మి ముందుకు వెళ్ళు. నీ చెర నుండి నీ ప్రభు నీకు విడుదలిస్తే ఏమవుతుందో తెలుసా? జీవితాంతం నువ్వు ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటావు. అంతేకాకుండా నీకు జరిగిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి అనేకులు ఆయన్ని మహింపరుస్తారు. నీ ద్వారా నీ దేవుడికి ఘనత మహిమ వస్తుంది. ప్రభుకి ఎంత మాత్రము కూడా అవమానం రాకుండా నీవు జీవించగలగాలి. నీ జీవితంలో ఆయన చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి ఏదైతే చెర నుంచి నిన్ను విడిపించారో అది చూసిన అనేకులు కూడా మరి ప్రభుని రక్షకునిగా అంగీకరించడానికి, ఆయన యొద్దకు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నీవు ఏ చెరలో ఉన్నా ప్రభుకు మొరపెట్టు. ఆ చెర నుంచి నీకు ఆయన విడుదలిస్తాడు. తద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. ఏ బంధకాల్లో నీవున్నా ఇప్పుడే నీ ప్రభు పాదాలు పట్టుకో. ఆయన తప్పకుండా నీ బంధకాల నుంచి, నీ చెర నుంచి నీకు విడుదలిస్తాడు. ఆమేన్.